ఆంధ్రప్రదేశ్ లో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాశ్ సారథ్యంలో అభిమానుల కోలాహలం కార్యకర్తల సందడి మధ్య ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు పన్నెండవ డివిజన్ పప్పుల మిల్లు సెంటర్లో ఆంజనేయ స్వామి గుడిలో కుటుంబ సమేతంగా ప్రచార రథానికి ప్రత్యేక పూజలు చేసి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు దేవినేని అభిమానులు వైసీపీ అభిమానులు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని మొదటి రోజు ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ప్రతి గడపలో తన పట్ల చూపుతున్న ఆప్యాయతకు నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వాదంతో తూర్పు నియోజకవర్గ ప్రజానికం ఒక ఆశీర్వాదంతో ధీమేలతో మా తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఒక ధీమేలతో ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి గారా నేను కానివ్వండి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండి కార్యకర్తలు కానివ్వండి ప్రతి ఒక్కరు గారా ఈ యొక్క ఐదు సంవత్సరాలు ప్రజల మధ్య ఉంటూ ప్రతిరోజు గారా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రజానికంలోకి తీసుకెళ్ళి అదేవిధంగా గడప మన ప్రభుత్వం ద్వారాగానే ఉండి అనేక పాదయాత్ర కార్యక్రమాల ద్వారా ద్వారాగానే ఉండి ఈ యొక్క నియోజకవర్గంలో ఏదైతే సమస్యలు ప్రజానికం కొంచెం చెప్పారో దాదాపుగా తొంభై ఎనిమిది శాతం వరకు ఆ హామీలు అమలుపరిచి రేపు జరగబోయే ఎన్నికలకి ప్రజలందరూ ఒక ఆశీర్వాదంతో ఈరోజు పన్నెండో డివిజన్లో మా ఒక ప్రచార కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు ప్రజల ముందుకు వెళ్తాం కూడా జరుగుతుంది తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలందరూ ఒక దీవెలతో ప్రజలందరూ ఒక ఆశీర్వాదంతో తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా మేము అందరం ఈ ఈరోజు ఎందుకంటే దాదాపుగా పన్నెండో డివిజన్లో పద్దెనిమిది కోట్ల రూపాయలతో ఎవరైతే స్థానిక శాసనసభ్యులు ఈ ప్రాంతంలో నివసిస్తున్న గత ఐదు సంవత్సరాలు ఈ తన నివసిస్తున్న ప్రాంతం గారు పట్టించుకోకుండా ఉంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో దాదాపుగా పద్దెనిమిది కోట్ల రూపాయలతో రోడ్లు కానివ్వండి డ్రైనేజ్ కానివ్వండి వాటర్ పైప్ లైన్ కానివ్వండి డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేసి పార్కులు నిర్మిస్తాం కానివ్వండి అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రజానికానికి కరెంట్ ఇష్యూస్ ఉంటే నూతనంగా ఇంట్రిగేటెడ్ సబ్ సబ్స్టేషన్ కానివ్వండి ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు పన్నెండో డివిజన్లో మేము ప్రారంభించుకోవద్దాం మేము పూర్తి చేస్తాం మరి జరుగుతుంది అదేవిధంగా నియోజకవర్గంలో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు చేసింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం ఆ నాయకత్వాన్ని బలపరుస్తూ ఆ నాయకత్వం చేసిన కార్యక్రమాలని ఇంకా ప్రజానికొని దగ్గరికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో ప్రజానికం ఒక మద్దతు ప్రజానికం ఒక ఆశీర్వాదం తీసుకునే విధంగా ఈరోజు మా ప్రచార కార్యక్రమం ముందుకెళ్తుంది ఎంపీ అభ్యర్థిగా పెద్దలు కేసు నైని శ్రీనివాస్ నాని గారిని అదేవిధంగా ఎమ్మెల్యేగా నన్ను దీవించమని చెప్పని ప్రజానికం కోరుకోవటం ప్రతి ఒక్కరు గారా ఎంతో సంతోషంగా ఎదురు వచ్చి మరి తప్పకుండా రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెప్పని గారా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది అదేవిధంగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివర్లు